ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం నిన్నటి రోజున శుకమహర్షి సవివరంగా చెప్పిన కథను సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుని ముందు అధ్యాయంలోకి వెళ్దాం. సగర చక్రవర్తి మనుమడు అంశుమానుడు, అతని కొడుకు దిలీపుడు సగర చక్రవర్తి 60,000 మంది పుత్రులకు సద్గతుల కోసం గంగను భూమి మీదకి తీసుకురావడానికి చేసిన తీవ్ర తపస్సు ఫలించలేదు. వారిని కాలం కాటేసింది. ఇక దిలీపుని కొడుకు భగీరథుడు చేసినటువంటి తీవ్ర తపస్సు ఫలించింది. గంగమ్మ ప్రత్యక్షమైంది. నా వేగాన్ని తట్టుకోగలవారెవరు అని అడిగింది. అప్పుడు భగీరథుడు శివుని కొరకై తపస్సు తీవ్రంగా చేస్తాడు. శివుని ప్రసన్నుని చేసుకుంటాడు. శివుడు గంగను తన శిరస్సుపై ధరించగా భగీరథుడు గంగను తన తాతలైన 60,000 మంది సగర చక్రవర్తి యొక్క కుమారులు భస్మంగా పడి ఉన్న ప్రదేశం మీదుగా తీసుకొని వెళ్ళి వారికి సద్గతులు కలిగేటట్లుగా చేస్తాడు. ఇంకా భగీరథుని వంశంలో పుట్టిన సౌదాసుడు ఏ విధంగా గురువు యొక్క శాపానికి గురి అయి కల్మషపాదుడిగా పిలువబడ్డాడో కూడా విన్నాం. ఖట్వాంగుని చరిత్ర కూడా వివరంగా విన్నాం. ఈ కథల వల్ల మనం తెలుసుకోవాల్సింది, ఈ సంసారం భగవంతుని మాయతో కూడినది. కాబట్టి భగవంతుని స్మరణలో సదా మనసును లగ్నం చేసుకుని దేహాదులపై అభిమానం త్యజించి ఆత్మభావంలోనే లీనమైన వారు తరిస్తారు. శ్రీమద్భాగవతం నవమ స్కంధం 10వ అధ్యాయం. శ్రీరామచంద్రుని చరిత్ర. ఇప్పుడు శ్రీ శుకదేవుడు శ్రీరామచంద్రుని చరిత్రను వర్ణిస్తున్నాడు. ఖట్వాంగుడికి దీర్ఘబాహువు, ఇతనికి రఘువు, పృథశ్రవుడు జన్మించారు. రఘువుకి అజుడు, అజుడికి దశరథుడు పుట్టారు. దశరథుని ఇంట సాక్షాత్తు భగవంతుడు తన అంశని 4 భాగాలుగా విభజించి రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులుగా అవతరించాడు. వీరి చరిత్రని వాల్మీకి మొదలగు మునీశ్వరులు వర్ణించారు. ఓ రాజా, నువ్వు కూడా వారి చరిత్ర విన్నావు, అయినా సంక్షిప్తంగా వివరిస్తాను.
శ్రీరాముడు తన తండ్రి ఆజ్ఞానుసారం రాజ్యాన్ని త్యజించి తన భార్య సీత, తమ్ముడు లక్ష్మణుడితో వనాలలో తిరుగుతూ వనవాసం చేశారు. వీరి వనవాస శ్రమను లక్ష్మణుడు, కపీశ్వరుడైన హనుమంతుడు మొదలగువారు దూరం చేశారు. లక్ష్మణుడు శూర్పణఖ అనే రాక్షసి చెవులు, ముక్కు కోసేశాడు. ఆ తరువాత రావణుడు శ్రీరాముని ప్రాణప్రియమైన సీతాదేవిని అపహరించాడు. అప్పుడు విరహంతో పొందిన కోపంతో శ్రీరాముడు సముద్రము పైన వారధి కట్టాడు. ఇటువంటి మహాత్ముడైన శ్రీరామచంద్రుడు మనలందరినీ రక్షించుగాక. ఈ శ్రీరాముడు విశ్వామిత్రుని యాగాన్ని రక్షించడానికి వెళ్ళి లక్ష్మణుడు చూస్తూ ఉండగానే వాడిగల బాణాలతో మారీచాది రాక్షసులను చంపివేశాడు. ఈయన ప్రపంచంలోని మహావీరులున్న రాజ్యసభలో సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివధనుస్సును దేనిని 300 మంది కానీ ఎత్తలేరో, ఏనుగు పిల్ల చెరకుగడను విరిచినట్లుగా సునాయాసంగా ఎత్తి ఎక్కుపెట్టి విరిచివేశాడు. ఈ విధంగా స్వయంవరంలో విజయాన్ని పొంది గుణ, శీల, అంగ మరియు రూపాలలో తనకు తగిన శ్రీ లక్ష్మీదేవి స్వరూపమైన సీతను వివాహం చేసుకున్నాడు. అలా వెళుతూ ఋష్యమూక పర్వతం పైన వానరులతో స్నేహం చేసి కిష్కింధకు రాజుగా ఉన్న వాలిని చంపి ఆ రాజ్యాన్ని అతని తమ్ముడు సుగ్రీవునికి అప్పగించాడు. ఆ తరువాత హనుమంతుడు మిగతా వానర వీరులతో దక్షిణ దిక్కుకు వెళ్ళి తానొక్కడు 100 యోజనాల సముద్రాన్ని కష్టాలకు ఓర్చి లంఘించి సీతాదేవి జాడ తెలుసుకుని తిరిగి వస్తూ వేల మంది రాక్షసులని వధించాడు. రాక్షసులు రావణుడి ఆజ్ఞ మేరకు తన తోకకు నిప్పు పెట్టగా లంకను దహించి తిరిగి సముద్రం యువతల వైపుకు చేరాడు. అతని ద్వారా సీత జాడ తెలుసుకుని శ్రీరాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు మిగతా వానర వీరులతో కలిసి సముద్ర తీరం చేరాడు. శ్రీరాముడు 3 రోజులు నిరాహారవ్రతం చేసి సముద్రుడిని రప్పించడానికి తపస్సు చేశాడు. అయినా సముద్రుడు రాకపోయేసరికి కోపంతో ఎర్రటి కళ్ళతో సముద్రుడిపైన బాణం ప్రయోగించబోయేసరికి భయంతో సముద్రంలోని జలజంతువుల యొక్క శ్వాస ఆగిపోయింది.
సముద్రంలోంచి వచ్చే హోరు ఆగిపోయింది. అప్పుడు భీతిల్లిన సముద్రుడు తలపైన పూజా సామాగ్రి ఉంచుకొని శ్రీరామచంద్రుని చరణాలపై పడి భయంతో వణుకుతూ, ఓ భగవంతుడా, నాది జడబుద్ధి, మీరు ఆది పురుషులు, మిమ్మల్ని మేము తెలుసుకొనలేము. మీరు మీ ఇచ్ఛానుకూలంగా ఆ కార్యం పూర్తి చేసుకోండి. అంతేకాదు, త్రిలోకాలని రోధింపచేస్తున్న రావణాసురుని సంహరించి వీరపత్ని సీతాదేవిని తీసుకుని రండి. ఆ కార్యం కోసం నా జలంపైన వారధి కట్టించండి. దీనితో మీ యశస్సు విస్తరించుతుంది అని చెప్పి సముద్రుడు వెళ్ళిపోయాడు. శ్రీరాముని ఆజ్ఞతో పెద్ద పెద్ద వానరులు పర్వత శిఖరాలని, మిగతా వారు వారికి తగిన బరువుగల రాళ్లని సముద్రంలో వేసి వంతెన నిర్మించారు. ఆ వారధిపై సముద్రాన్ని దాటి సుగ్రీవుడు, నీలుడు, జాంబవంతుడు, హనుమంతుడు, అనేక మంది సేనాపతులు విభీషణుడి సలహా మేరకు లంకలోకి రామలక్ష్మణులతో సహా ప్రవేశించారు. ఈ లంకనే ఇంతకుముందు హనుమంతుడు కాల్చాడు. తన సేనలని చీల్చి చెండాడుతున్న రామసేనల విజృంభణని చూసి రావణాసురుడు చాలా శూరుడు, శక్తివంతుడు అయిన తన తమ్ముడు కుంభకర్ణుని చాలామంది అసురవీరులతో రణరంగానికి పంపించాడు. ఈ రాక్షససేన యుద్ధానికి రావడం చూసి శ్రీరాముడు సుగ్రీవుడు, లక్ష్మణుడు, హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు మొదలైనటువంటి వీరయోధులతో యుద్ధరంగానికి వచ్చాడు. రాముడు సేనలోని పెద్ద పెద్ద రణరంగోత్సాహులు రావణుడి గజపతులను, అశ్వపతులను, రథులను, మహారథులను ఎదుర్కొన్నారు. వారు బాణాలతో, గదలతో రాక్షస సేనను కొట్టడం మొదలుపెట్టారు. తన సేనలు పరాజయం పాలయ్యి నష్టపోవడం తెలిసిన రావణుడు స్వయంగా పుష్పక విమానం మీద యుద్ధభూమికి వచ్చాడు. ఇటువైపు ఇంద్రుడు తన సారథి మాతలిని తన రథంతో పాటు శ్రీరామచంద్రుని కోసం పంపించాడు. దానిలోనే రాముడు యుద్ధానికి వెళ్ళాడు. అలా శ్రీరాముడు రావణుని ముందరకు వచ్చి పెద్ద పెద్ద వాడి బాణాలు వేసి రావణునితో ఇలా చెప్పాడు: ఓ రాక్షసుడా, నువ్వు రాక్షసులకి మలరూపుడివి. కుక్కలాగా నేను లేనప్పుడు వచ్చి నా భార్య సీతను ఎత్తుకుని వచ్చావు. ఆ నిందిత కర్మకు ఫలం ఇదిగో నీకు ఇప్పుడు ఇస్తాను. తదనంతరం ధనుస్సుకి వజ్రతుల్యమైన వాడి బాణాన్ని సంధించి రావణుని కొట్టగా అది అతని హృదయాన్ని చీల్చింది. అతని 10 ముఖాలలోంచి రక్తధారలు కారుతూ ఉండగా రావణుడు విమానం పైనుంచి కింద పడి మరణించాడు.
అతను మరణించాక మండోదరి వేల మంది రాక్షస స్త్రీలతో రోదిస్తూ యుద్ధభూమికి వచ్చింది. లక్ష్మణుడి బాణాలతో చనిపోయిన తన కుటుంబీకులను చూసి పెద్దగా ఏడవసాగింది. చనిపోయిన పతిని చూసి రోదిస్తూ, ఓ నాథ, మీ భయం వలన మొత్తం లోకాలు ఏడ్చేవి. ఓ రావణ, ఎంత అనర్థం జరిగిపోయింది. శత్రువుల చేత దండించబడిన ఈ లంక ఎవరి శరణు కోరుతుంది? శ్రీరామచంద్రుడి ఆజ్ఞతో విభీషణుడు యుద్ధంలో మరణించిన రాక్షసులకి పితృకార్యం నెరవేర్చాడు. తరువాత శ్రీరామచంద్రుడు అశోకవనానికి వెళ్ళి అశోకవృక్షం కింద కూర్చున్న వియోగజన్య శోకంతో ఉన్న సుకుమారి తన దర్శనం వల్ల విప్పారిన ముఖం గల సీతాదేవిని చూశాడు. ఆ తరువాత విభీషణుని లంకారాజ్యానికి అధినేతగా చేసి సీతాదేవి, లక్ష్మణుడు, సుగ్రీవుడు మరియు హనుమంతుడు మొదలగు వారిని కూర్చోబెట్టుకుని పుష్పక విమానంలో వనవాసం పూర్తి అయిందని గ్రహించి అయోధ్యకు వెళ్ళాడు. ఆ సమయంలో బ్రహ్మాదులందరూ దేవతలు రాముల వారి గుణాలను గానం చేశారు. భరతుడు నారబట్టలు ధరించి జటాధారి అయి నేల మీద పడుకుంటూ తన పాదుకలను పూజిస్తూ నందిగ్రామంలో ఉన్నాడని తెలుసుకుని శ్రీరాముడు చాలా బాధపడ్డాడు. అప్పుడు భరతుడు తన అన్నయ్య శ్రీరాముడు వదిన సీతామాతతో సహా అయోధ్యకు వచ్చాడని తెలుసుకుని ఆయనను కలుసుకోవాలని మంత్రి, పురోహితులు, పురజనులను తనతో తీసుకుని అన్నగారి పాదుకలను శిరస్సున పెట్టుకుని తను ఉంటున్న నందిగ్రామం నుంచి అయోధ్యలో తన అన్నగారి సుముఖానికి వచ్చి చేరాడు. భరతుడు అన్నగారి పాదాలపై పడి ఆయనకు నమస్కరించి హృదయం పులకించిపోగా ప్రేమతో పాదుకలను ఆయన ముందర పెట్టి చేతులు జోడించి కళ్ళలో నీళ్లు నిండగా నిల్చున్నాడు. అప్పుడు శ్రీరాముడు తన రెండు చేతులు తమ్ముడు చుట్టూ వేసి అతనిని హృదయానికి హత్తుకున్నాడు. ఆ సమయంలో శ్రీరాముడి కంట్లోంచి కారిన అశ్రుధారలతో భరతుని శరీరం తడిసిపోయింది. తరువాత శ్రీరాముడు పెద్దలందరికీ నమస్కారం చేశాడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.